మనకు కావాల్సింది పైసలు. ఈడీ పవర్స్ సుప్రీం కత్తెర. మనీ లాండరింగ్ కేసును ప్రత్యేక కోర్టు విచారణకు స్వీకరిస్తే ఈడీ అరెస్టు చేయొద్దు. నిందితుడిని కస్టడీలోకి తీసుకోవాలంటే ప్రత్యేక కోర్టు అనుమతి తీసుకోవాల్సిందే. PMLA కేసులలో సంచలన తీర్పు. ఈడీ దూకుడుకు సుప్రీం బ్రేకులు వేయాల్సిందే. ఈడీలు ఎట్లుంటుంది అన్న అంటే, ఒక ఈడీలో కేసు నమోదైన తర్వాత వాడు నిర్దోషి అని నీకు తెలిసినా నాకు తెలిసినా ఆయన నిరూపించుకునేంత వరకు రిమాండులు ఉండాల్సిందే. ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన నిరూపించుకునేంత వరకు రిమాండులో ఉండాల్సిందే. ఆ వ్యక్తి ఎవరైతే నిర్దోషి అయినప్పటికీ ఆయన నిరూపించుకున్న అలాంటి చట్టాలు ఈడీలు ఉంటాయి. అరవింద్ కేజ్రీవాల్ దీన్ని డైపర్ లెక్క కడిగి పడేసిండు. మామూలు గడగలే అరవింద్ కేజ్రీవాల్ కానీ, మనీష్ సిసోడియా కానీ, ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ చాలామంది కూడా దీన్ని ఎట్లా అంటే కడిగి పారేసి ఈడీని. చెప్పిన కదా, దర్యాప్తు సంస్థలన్నీ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటున్నాయి. ఈరోజు వాషింగ్ పౌడర్ నిర్మా అయిపోయింది. ఏంది అంటే అలా ఎన్ని అవినీతి ఆరోపణలు ఉంటే వాళ్ళందరూ కూడా పార్టీ మారగానే వాళ్ళు మొత్తం కడిగిన ఆనిముత్యాలు అయిపోతున్నారు ఈ తెలంగాణలో. చూస్తున్నారు కదా, మీరే చూస్తున్నారు కదా. నేను అడుగుతున్నా, నేను బరాబరి అడుగుతా. కోవాక్సిన్తోనూ సైడ్ ఎఫెక్ట్స్, 30% మందికి అనారోగ్య సమస్యలు, ఎక్కువ మందిలో శ్వాసకోశ ఇన్ఫెక్షన్స్, 0.3% మందికి స్ట్రోక్ ముప్పు. ఇక BHU అధ్యయనంలో వెల్లడి, కోవిషీల్డ్తో రక్తం గడ్డగట్టే ముప్పు ఆస్ట్రేలియా దీన్ని వేసుకోండి రా నాయన అంటే నాకైతే ఎయిర్పోర్ట్లో అనగబెట్టేసిర్రు ఇదైతే. ఎందుకు అంటే దీని గురించి అప్పటికే చాలామంది మేధావులు, రాజకీయ విశ్లేషకులు, చాలామంది సైంటిస్టులు కూడా స్పందించారు. ఏదో ఇప్పుడు మనం ఉపశమనం చూస్తున్నాం కానీ రేపు పొద్దుగాల భవిష్యత్తులో ఇంతకంటే ముప్పు వాటిల్లబోతున్నది. మీరు కోవాక్సిన్ గురించే మాట్లాడుతున్నారు, ఇప్పుడు ఏదో భారతదేశం సాధించిన ఘన విజయం అని ఇప్పటికేదో నిప్పుల మీద ఉప్పేసినట్టు చిటచిట కాదా, నీళ్ళని చల్ల ఏదో నీళ్లు చల్లి ఇప్పుడు మందం సల్లార్చనం అంటే కాదు, దాని వెనుక రగులుతున్న వాటిని తెలుసుకోండి ఆనాడే చెప్పిలు సైంటిస్టులు, చాలామంది పరిశోధకులు. ఏమని చెప్పిల్లంటే రేపు పొద్దుగాల భవిష్యత్తులో పూర్తి స్థాయిలో ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది, గుండెపోటుతోని రక్తం గడ్డగట్టి ఆ శ్వాసకోశ ఇబ్బందులతోని అనేక రకాలుగా కూడా ఈ యావత్తు తెలంగాణ కాదు భారతదేశం కూడా ఇబ్బంది పడే పరిస్థితులు వస్తుంది అని ఆనాడే పరిశోధకులు చెప్తే, మనది ఏంది భారతదేశం అందంటే వన్ మ్యాన్ షో. ఇట్లా మోడీ పోతున్నాడా స్టిల్, ఏ దేవుర్రాబాయ్ మోడీ, అరే బాంచన్ రాబాయ్ మోడీ, మోడీ రాబాయ్ భారతదేశం అంటే మోడీ తప్ప తెలంగాణ మొత్తం భారతదేశంలో మొగోళ్ళే లేరు బాయ్, ఇంతకంటే తెలివి కల్లోలే లేరు. నిన్ను ఛాయమ్మచ్చి ప్రధాని అయినా చదువుకోనొచ్చి దేశాన్ని ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడతా అని కాదు, ఓ ఆదాని వాళ్ళ చేతులలో వ్యవస్థను పెట్టడానికి. అదే ప్రధానిగా పనిచేసేటప్పుడు మన్మోహన్ సింగ్ పోతే ఒక్కొక్కనికి లాగులు తడిచేది. గుర్తుపెట్టుకోవాలి. ఈ దేశాన్ని ఆగం చేయడానికి వచ్చిన చాలామంది ఓ ఇగో రోజు వార్తలలో పేపర్లలో చదువుతాం కదా, నేను చెప్తా ఎగ్జాంపుల్ చెప్తా మీకు ఎగ్జాంపుల్ చెప్తా.
ఏంది వ్యవసాయం చేసే ఎమ్మెల్యే అయిన వ్యక్తి, అసలు చదువే లేకుండా ఎంపీ అయిన వ్యక్తి, చదువు రాకున్నా సీఎం అయిన వ్యక్తి, ఛాయమ్ముకొని ప్రధాని అయిన వ్యక్తి, వేలుముద్ర అని చెప్పేసి ఎమ్మెల్యే అయిన వ్యక్తి, ఇట్లా ఇట్లా ఉంటుంది కదా. ఇవన్నీ చదివి మనోళ్ళు ఏదో ఘన విజయాలు సాధించినట్టుగా కీర్తించుకుంటారు. కానీ మన సిగ్గు పోయేది, మన ఇజ్జత్ పోయేది అక్కడనే. మనం చదువుకుంటే చదువు విలువ తెలుస్తుంది. ఆ చదువు విలువ తెలిస్తే వ్యవస్థలను ఏ విధంగా గాడిలో పెట్టాలో అని తెలుస్తుంది. చదువు రాకపోతే పక్కోడు ఏం చెప్తే గదే అవుతుంది. వేలుముద్ర ఏడు ఒత్తమంచి ఆడే ఒత్తుతారు కదా, గదే కదా ఈ దేశంలో జరిగేది. నేను మోదీనని కాదు, ప్రతి ఒక్కరు ఇంతే. ఈ భారతదేశం ఎప్పుడు మారుతుంది? భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం, భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం. ఇది నా చిన్నప్పటి నుండి నా చదువుకుంటున్నత్తన, రేపు నా పిల్లలు వాళ్ళ మనవలు మనవరాలు కూడా చదువుకుంటూ పోతారు. అంతే. నా దేశం యొక్క నేనేంది క్రెడిబిలిటీనో లేకపోతే ఇతరత్ర మాట్లాడట్లే. ఈ దేశం గురించి చదువుకున్న వాళ్ళను మీరు ఖచ్చితంగా గెలిపించుకోర్రి. ఎవరైతే అవినీతి మరకలు లేకుండా ఉంటారో, ఎవరైతే నీతిగా ఉంటారో, ఎవరైతే చదువుకొని ఉంటారో వాళ్ళని నిలబెట్టుర్రి. నేను చెప్తున్న ఒక PhD complete అయిపోయి గోల్డ్ మెడల్ సాధించి అతనిలో అద్భుతమైన మేధాశక్తి ఉండి అనేక రకాలుగా సేవ చేయాలనుకున్న వ్యక్తిని తీసుకొచ్చి ఈ సమాజంలో వార్డు మెంబర్గా నిలబెడితే తుక్కు తుక్కు ఓడిపోతారు. నాకు తెలిసి వాళ్ళ కుటుంబంలో 4-5 ఓట్లు తప్ప ఎవరో కరోనా ఉంటే 10 ఓట్లు ఎత్తారు తప్ప ఇంకేరు. అదే ఒక రౌడీ షీటనో మర్డర్ మానభంగాలు చేసిన వ్యక్తియో వేల కోట్లు ఉన్న వ్యక్తిని తీసుకొస్తే బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపిస్తాం. ఇది ఈ దేశానికి వచ్చిన దరిద్రం. నిజం చెప్తున్నా కదా, అప్పుడు ఎప్పుడో చెప్పిర్రు వీళ్ళు, చెప్తా మనం పట్టించుకున్నామా? ఇక చూడుర్రి, ఇక ఇదైపోయింది. ఇగో ఇది గ్యారంటీలు మింగిన రుణమాఫీ. ఇక ఈ కథ చూడాలి.